పరంధామయ్యని ఎవరో కత్తితో పొడుస్తారు. ఇక రక్తపు మడుగులో ఉన్న పరంధామయ్య దగ్గరికి కౌశికి పరిగెత్తుకుంటూ వస్తుంది. మామయ్య గారు అని చెప్పి చేత్తో కత్తిని పట్టుకుని తన కడుపులో నుండి కత్తిని తీస్తుంది. అప్పుడే ఇంట్లో వాళ్ళందరూ కూడా అక్కడికి వస్తారు. సురేష్ కూడా ఏడుస్తూ ఉంటాడు. ఏమండి, వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేయండి అని చెప్పి కౌశికి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు నాన్న చనిపోయారు కౌశికి అని చెప్పి సురేష్ అంటూ ఉంటాడు. ఇక వైజయంతి కావాలనే కౌశికిని ఇరికిస్తూ, నిన్న ఆయనను చంపేస్తానని అంటూ ఉంటే నువ్వేదో మాట వరుసకి అన్నావనుకున్నాను కౌశికి, నిజంగానే అన్నంత పని చేసావు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. లేదు పిన్ని, నేను మామయ్యని చంపలేదు అని కౌశికి అంటూ ఉంటుంది. ఆదిలక్ష్మి కూడా ఏడుస్తూ, షష్ఠి పూర్తికి నిన్ను పిలిచి నా మొగుణ్ణి నేనే చంపుకున్నాను కదమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో పోలీసులు కూడా అక్కడికి వస్తారు. తన చేతిలో కత్తి ఉండడం, విక్టిమ్ని చంపుతానని తను పబ్లిక్గా చెప్పడం, ఇవన్నీ ఎవిడెన్స్లుగా తీసుకొని కౌశికిని అరెస్ట్ చేస్తున్నామని చెప్పి పోలీసులు అరెస్ట్ చేస్తూ ఉంటారు. మరి దాత్రి అయితే ఖచ్చితంగా కౌశికిని కాపాడుకుంటుంది. ఏ విధంగా కాపాడుకుంటుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.